తిరుగుతాడు, నీ సెంగట్టినే తిరుగుతాడు. ఇంక నన్ను వదిలేసాడు. ఏనాడు ఇంక మాట్లాడట్లేదు. అమ్మ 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 అన్నాడు, మానేశాడు. నువ్వేం మందు పెట్టావో ఏంటో ఏంటి?
ఇదిగో నేను నేను తిన్న తిండికి నీకు డబ్బులు ఇచ్చేస్తున్నా.
ఆ,
పెళ్ళం పెళ్ళ వెనకతలు కాకపోతే ఆ తల్లి వెనకాల తిరుగుతాడు కొడుకు.
ఎంత ఇస్తున్నావు?
నాలుగు వందలు నేను నాలుగు రోజులు తిన్న డబ్బులు నీకు ఇచ్చేస్తున్నాను.
ఇది నాలుగు వందలు ఇస్తావా? నువ్వు వచ్చి నెల అయ్యింది.
ఆ?
ఇగో నువ్వే పెట్టుకో, నాకు అక్కర్లేదులే, నువ్వే పెట్టుకో నాలుగు వందలు కూడా.
అదేంటి నేను తిన్నది ఇంత, ఆ, అంత డబ్బులు కావాలంటే ఎలాగా?
ఆ, నువ్వెంత ఇస్తున్నా? అవ్వ, అయినా ఏం పెట్టు, ఏం మాయ పెట్టు, ఏం మందు పెట్టావా నువ్వు? నువ్వు ఎందుకు నవ్వుతున్నావు అలాగా?
ఏంది పొద్దు పొద్దున్న గోలేంది?
నవ్వుతాను నేను, నా ఇష్టం, నా మొగుడు నా ఇష్టం, నేను
ఆ? ఏంటి?
పొద్దు పొద్దున్న గోలేంది మీది?
నవ్వుతాను.
నీ నిన్ను అనకూడదు కానీ నిన్ను బడి తుచ్చుకుని అక్కడ కొట్టాలి. ఆ, ఎన్- కాదు, ఒళ్ళు దగ్గర పెట్టుకో.
తల్లివి తల్లిలా ఉండు చెప్తున్నా, మిద్ద మీద నుంచి బయట వేసేస్తా, రోడ్డు మీద చెప్తున్నా నేను.
కాదు, నేను నేను నువ్వు అమ్మ అమ్మ అని కూడా ఏనాడని నువ్వు అమ్మని కేకెత్తున్నావు ఇంకా?
ఎందుకు వేయట్లేదు?
ఆ? ఐదు తెచ్చేవాడు, ఇది తెచ్చేవాడు, సరుకులు తెచ్చేవాడు, ఏ బొక్క లేదు. ఇది ఉల్టి బుల్లింకాయని చిన్న బుడంకాయని నెలలోనే చేసుకున్నావు. అబ్బో, ఇంత నాలా ఉంటే ఎక్కడ ఆగకు.
నీ గోల తగిలిసి నన్ను పట్టించుకోవడం మానేశాడు.
నిన్న అయ్యి బాబో, పొద్దు పొద్దుటే కదా దుప్పటి తీశాను మీ ఇద్దరిని.
నెల రోజుల నుంచి ఉంటే ఒక్క రోజు కూడా నాతో మాట్లాడలేదు.
దుప్పటి తీస్తే నువ్వు ఊరికి ప్రయాణం ఊరికి ప్రయాణం అంటున్నావు, వెళ్ళిపోతాను వెళ్ళిపోతాను అంటున్నా.
అసలు నన్ను ఏమైనా ముట్టుకున్నాడా నువ్వు అలా?
అయ్యి బాబు, ఇది రెండోసారి చచ్చి.
ఛీ, దీని అమ్మ జీవితం, నన్ను బ్యాడ్ చేసేస్తారు వీళ్ళిద్దరు కలిసి.
అవ్వ, ముట్టుకోలేదు నిన్ను, ముట్టుకోలేదు నిన్ను.
నెల రోజులు నేను ఇంట్లో ఉండి నన్ను
ఈ యాక్టింగ్ యాక్టింగ్లా చేయండి.
ఆ, మరి వాంతులు ఎందుకు కాకుండా ఏ మైరం వచ్చింది?
పట్టించుకోలేదు అసలు.
ఇగో దుప్పంటే నువ్వు పడుకుంటున్నావు, మామిడికాయ అంటే మామిడికాయ కొట్టు.
వాంతులా?
అమ్మా నీ గోలతో నేను వాంతులు చేసుకోలేదమ్మా, మొన్న తిని దారక్క వాంతులు చేసుకున్నాను.
ఆ? అంతేగాని ఏది లేదు మీ ఇద్దరికనే.
ఆ, నాకేటి లేదు, నువ్వు ఉండగా నాకు ఏ జరుగుతుంది చెప్పు.
ఓ
సూర్యనారాయణమూర్తి ఎంత మాయ చేస్తున్నారు. పొద్దుడు కూడా నేను దుప్పటి తీశాను, ఇద్దరు ఒకళ్ళ మీద ఒకళ్ళు చెయ్యేసి పడుకుంటున్నారు. నేను దుప్పటి తీశాను కదా, ఎందుకు వచ్చి నాటకం ఆడుతావే ఉల్లిపాయ?
మాటలు వస్తాయి
అబద్ధాలు ఆడుకు. నీ పక్క నేను ఇక్కడ పడుకున్నాను పరుపు కదా, ఆ అబ్బాయి అక్కడ పడుకున్నాడు.
నా పక్కన పడుకున్నావా? మరి పొద్దున దుప్పటి తీస్తే ఇద్దరు ఒక దిక్కున ఉన్నారు, ఎప్పుడు వెళ్ళిపోయావు వాడి దగ్గరికి?
చీచి అన్ని నువ్వు అబద్ధాలు ఎలాగే ఎప్పుడు ఆడుతూ ఉండు, ఎప్పుడు ఇలాంటి అబద్ధాలు ఆడతావు.
అసలు నిన్ను చేయటం.
నీకెప్పుడు నోటికి ఏ మాటలు వస్తాయి? ఇక వేరే మాట రాదా?
ఎప్పుడు నీ మో నీ నోటికి ఇదే మాటలు వస్తాయి.
ఒరే, నేను దాంతో ఆడదాన్ని ఏదో మాట్లాడుతున్నాను, నువ్వెందుకు రెచ్చిపోతున్నావురా?
లేకపోతే ఏం మాట్లాడతారు? తల్లివి నువ్వు, తల్లివి తల్లిలా మాట్లాడు.
ఆ? మరి పొద్దున ఇద్దరు ఎందుకు ఒక మంచమే పడుకున్నారు? అది నా దగ్గరే పడుకునేది.
నువ్వు చూసినావా? నీ కళ్ళు కనిపించినా? నీ కళ్ళే కనిపించవు. నువ్వు చూసినావా?
పొద్దుడు దుప్పటి తీసాను రో, నీ అనకూడదు, నీ గెడ్డం పీకెత్తాను, మళ్ళీ ఒక మీసం తీసేస్తాను. ఏంటి అనుకుంటున్నావు నువ్వు?
చీ నేను ఇదే రావడం మళ్ళీ ఎప్పుడు రాను. నీది ఇదే గోల, ఇలా గోల పెడితే నేను ఇంకేటి ఉంటాను?
ఎందుకు రావు?
నువ్వు ఎప్పుడు ఇలా కాపురం చేపిస్తే ఇద్దరితో.
నిన్ను నేను చెప్పాను, ఈ ఉల్లిపాయ లాంటి దాన్ని అమ్మ చేసుకోవద్దమ్మ, ఇది కొంపలు ఆరిపేస్తుందమ్మా, భూమి ధ్యానం ఉన్నదని చెప్పాను నేను. అలాంటి దాన్ని తాడిదాన్ని చేసుకో బాగుంటావో చెప్పాను.
అది నేను చెప్పాను, ఇలాంటి తల్లి దగ్గర వద్దులే, ఇలాంటి అత్తలు మనం ఏడలేమని కూడా చెప్పాను, వినట్లేదు.
తల్లి దగ్గర వద్దు కదా అమ్మ, తీసుకెళ్ళిపో తీసుకెళ్ళిపో, నీ ఇష్టం తీసుకెళ్ళిపో.
వద్దు, తీసుకెళ్ళిపోతా, తీసుకెళ్ళిపోతా, ఇప్పుడే తీసుకెళ్ళిపోతా.
ఒరేయ్, నువ్వు బట్టలు సర్దుకోరా, నువ్వు బట్టలు సర్దుకో.
మా ఇద్దరం తినే డబ్బులు కూడా నీకు ఇచ్చేసి తీసుకెళ్ళిపోతా.
నువ్వు నువ్వు నాలుగు వందలునా నెల నుంచి
నాలుగు వందలు కలిపి మా ఆయన ఎంత తిన్నాడో చెప్పు, రెండు కలిపి ఇచ్చేస్తాను.
రెండు కల్పించేస్తావా?
ఇచ్చే.
ఒరేయ్, నువ్వు ప్యాంటు షర్ట్లు సర్దుకో, వెళ్ళిపో. దుబ్బి, నువ్వు ఒక్క నిమిషం నా దగ్గర ఉండొద్దు. నీ ముఖం మండ వద్దంటే ఎక్కడ దించో తీసుకొచ్చాడు బొంకు ధ్యాన ఉల్లిపాయలు అంటే దాన్ని తీసుకొచ్చాడు. దాని ముడ్డి నాకేస్తున్నాడు, అన్నీ నాకే.
ఇగో నువ్వు ఏదైనా తిట్టు, ఉల్లిపాయ గిల్లిపాయ అని తిట్టేవానికి మర్యాదగా ఉండదు, అస్సలు బాగోదు నీకు, ఊరుకునేదే లేదు.
ఏంటి
కొట్టు పట్టుకో, జుట్టు పట్టుకో.
అంతవరకు వచ్చావా నువ్వు?
ఉల్లిపాయ గిల్లిపాయ అని పేర్లు పెట్టుకు, అందులో నా మొగుడికి అసలే పేర్లు పెట్టుకు.
నీ మొగుడు
పచ్చిమిరపకాయ నా మొగుడిని అన్నా, ఉల్లిపాయ నన్ను అంటున్నావు. అసలు ఏంటి అసలు నీ మాటలేంటి అసలు నువ్వు ఏంటి నాకేంటి అర్థం అవ్వట్లేదు.
నీ మొ అది కదా నా కొడుకే నీ మొగుడా?
నా మొగుడు తల్లి తర్వాత పెళ్ళం, కానీ పెళ్ళం కూడా ఎలా చూడాలో నేర్పాలి కదా నువ్వు.
ఫస్ట్ నా కొడుకే కదా.
ఎప్పుడు నీ వెనకదలు తిప్పుకుంటే పెళ్ళం వెనకదలు ఎప్పుడు తిరుగుతాడు?
అమ్మా నేను నేను తిప్పే వద్దురా వద్దురా, ఇది ఉల్లిపాయ ఉల్లిపాయ మనల్ని కంటని రాణించేస్తా.
ఇగో నువ్వు మళ్ళీ అదే మాట మాట్లాడుతున్నావు, ఉల్లిపాయ ఉల్లిపాయ అనుకు, నాకు చెడ్డ చిరాకు. ఇంకొక నా క్షణం కూడా నీ ఇంట్లో ఉండను, నేను వెళ్ళిపోతున్నా.
ఎప్పుడొస్తా మళ్ళీ వెళ్ళి రావా?
మరి రాను.
మరి వచ్చిన కడుపు, ఆ వచ్చిన కడుపు ఎవరిది?
నీ కొడుకు నువ్వే ఉంచుకో. ఎందుకు నాకు ఇంక కడుపు రాలేగా, నువ్వు కడుపు చేయని టైం ఇస్తేగా.
మరి ఎందుకు ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అన్నీ తినేస్తున్నావు అలాగా?
దీని అమ్మ జీవితం.
మరి ఎందుకు తింటున్నావు అన్నీ?
కనకమ్మ
తింటున్నాను, ఆకలేసం తింటున్నాను.
ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు తింటావా?
ఇది నా ఇల్లు, నా అత్తిల్లు, నా మొగుడిల్లు కాబట్టి నాకు నచ్చింది తింటా.
అంతవరకు వచ్చేసావా?
నువ్వే
ఒరేయ్ నువ్వు నీ జమ్మడు పోను, నువ్వు దానికి ఏమి పోసావు, ఇల్లు రాసేసావు, దాని పేరు నా ఇల్లు అంటుంది రోయ్.
నన్ను తిడుతున్నావేందమ్మా నువ్వు? మీరిద్దరు తిట్టుకోవాలి కానీ ఇది న్యాయమేనా?
నువ్వెందుకు ఎడుతావు? నువ్వెందుకు ఎడుతావు? నీకేం మాయరం వచ్చిందని ఎడుతున్నావు?
నాకు ఏడుపు వచ్చేస్తుంది, నాకు ఏడుపు వచ్చేస్తుందమ్మా.
అసలు మొత్తం ఇక అసలు మొత్తం నీ కొడుకు వల్లే వచ్చి, నీ కొడుకు ఒక లాగి లంపకే కొట్టి మరీ వెళ్తాను నేను.
నా కొడుకు వాళ్ళు వచ్చిందా? ఏం చేశాడు? రోజు పక్కన దూరుతున్నందుకా?
అచ్చి అసలు నా పెళ్ళై నెల అయింది, ఇప్పటికొచ్చి నువ్వేమైనా టచ్ చేయడం చూసావా?
మరి అయ్యరా మా అమ్మ పరమేశ్వర ఈశ్వర అల్లా సూర్యనారాయణమూర్తి, పొద్దున్న నేను దుప్పటింది మరి దా
నేను ఊరు నుంచి వచ్చి నాలుగు రోజులు అయింది, నాలుగు రోజులు నాలుగు రాత్రులు ఇక్కడే పడుకుని నీ పక్కనే పడుకున్నాను. రావడం నువ్వు చూసావా?
అమ్మ నువ్వు అలాగే పడుకుంటున్నావు, నా దగ్గర ఎప్పుడు వెళ్ళిపోతున్నావు?
ఆ నీ పక్కనే, నువ్వే నన్ను పక్కన పడుకుని పెడుతున్నావు.
మరి పొద్దుట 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 దుప్పటి ఎందుకు తీశాను మీ ఇద్దరికనే?
దుప్పటి తీసా అంటే బాగుంది, ఎలాగున్నాడో పడుకున్నాడో చూసాను, ఇలా దుప్పటి ఎత్తి చూసాను.
అయ్య బాబు ఏం అల్లించేసావే, మామూలుగా ఏమి రావనుకున్నా అన్నీ బాగానే తగిలించాను. ఒరే నువ్వు కూడా బట్టలు సర్దుకోరా, రెండు జతలు పట్టుకుని జంపు జంపు వెళ్ళిపోండి మీరిద్దరు, ఒక్క క్షణం నా కళ్ళ ముందు ఉండొద్దు, వెళ్ళిపోండి.
ఇగో ఈ రోజు నుంచి మేము ఎన్ని రోజులు తిన్నాము రూపాయి చిట్టికేసి చెప్తున్నాను. మా ఇద్దరు డబ్బులు మేము లెక్కేసి నీకు ఇచ్చేస్తా, వెళ్ళిపోతా, దొబ్బేస్తా, మళ్ళీ రావు నీ నీ గడపలో అడుగు కూడా పెట్టము.
ఇచ్చావు కదా బోడి బోడి నాలుగు వందలు ఇచ్చావా? వద్దులే, నువ్వే పట్టుకో నువ్వే పట్టుకో. అస్సలు నాకు రెండు కంచాలు మిగులుతాయమ్మా, రెండు కంచాలు మిగులుతాయి, ఒక్క బస్తా ఒక్క బస్తా.
అంతేనా? చీ చీ చీ, అసలు నువ్వేం తల్లి, అసలు కొడుకుని కూడా కంచం మిగులుతుంది, కోడలు కూడా కంచం మిగులుతుంది అంటుంది.
ఒరే నీకేమన్నా మోయే తల్లి తల్లి తిడుతుందిరో, ఏం మాట్లాడవేంటి?
నువ్వు నన్ను కొట్టడానికి వస్తావేంది? మీరిద్దరు కొట్టుకోండి కొట్టుకోండి.
మేమిద్దరం కొట్టుకోవా? అదేంటి నన్ను కొట్టమని చెబుతున్నావా నువ్వు?
ఆ.
నా దగ్గర ఒక్క క్షణం వద్దు, ఇద్దరు దొబ్బేయండి.
నేను ఫస్టే అనుకున్నా, మరి మొహం చూడరా బాబు గయ్యాల అత్తలాగా ఉంది, అసలు ఏం పెట్టేటట్టు లేదని చెప్తే పర్లేదు బాగానే ఉండొచ్చు, నువ్వు వచ్చి ఉండు పర్లేదు అన్నా, లేకపోతే మనం వేరే కాపురం పెడదామని కూడా చెప్పా.
నా నా ముఖం ఒసే నేను ప్రయాణం అవుతా తన్నేస్తాను ఏంటనుకున్నా. నేను అమెరికా వరకు, ఆస్ట్రేలియా వరకు, ఉత్తరప్రదేశ్ వరకు నేను అమ్మని.
అవునా? నిజమా?
అవును.
ఎవరమ్మాలు నిన్ను అమ్మను కాదు.
ఏంటి ఒరే నువ్వెందుకు నవ్వుతున్నావురా? అంటే మొగుడు పిల్ల నువ్వెత్తారా నన్ను? అంటే నేను కొడతానని నవ్వుతున్నారు ఇద్దరునే. అమ్మ
ఆహా, నువ్వు కొట్టే వరకు ఛాన్స్ నేను ఇస్తాను అనుకుంటున్నావా?
నేను నేను కొట్టను అనుకుంటున్నావా నిన్ను?
నువ్వు కొట్టి చూడు, తర్వాత నీ ఆ ప్రతాపం ఏంటో నేను చూపిస్తా.
ఓసేయ్ నువ్వు
ఓ అత్త రెడీ కాసుకో.
మరి సిటీ ఒరే సిటికేస్తుందిరా, నన్ను సిటికేస్తుందిరా చెప్పరా.
చిటికేస్తుంది అది.
నేనేం చేయను, ఆల్రెడీ నన్ను కొట్టేసింది ఇప్పుడు.
నేను కొట్టిందా?
ఆ
ఒరే ఎదవా, నువ్వు ఆడింగెదవరా, నాకు తెలుసు.
చీప్
దాన్ని ముడ్డి నవ్వుతున్నావు, అన్ని నవ్వుతున్నావు, ఆడింగెదవు నువ్వు. వచ్చి
చీపురు కట్ట ఇరిగిపోయింది చూడు అక్కడ.
చీపురు అయ్యి బాబు, చీపురు కట్టు కొట్టావా నువ్వు?
మరి కొట్టు
అవును, చీపురు కట్ట కాకపోతే అట్టల రేకుతో కొడతాను.
ఎందుకు కొట్టావు
అది నా ఇష్టం, నా మొగుడు నా ఇష్టం, నువ్వెవరు చెప్పడానికి?
మరి? వాడు నా కొడుకే.
నీ
ఉల్లిపాయ
కొట్టు కొట్టు కనకమ్మ,
కొడుకైతే నాకు మొగుడు.
ఉల్లిపాయ అనుకున్నాను అమ్మ, ఎంత మంచి.
ఇగో నువ్వు ఈ మాటలే ఆడుకు, నాకు చెడ్డ చెడ్డ చిరాకు. ఇప్పుడు వెళ్ళిపోతున్నా నా పుట్టింటికి.
ఏమే తాడెందుకు తీసేసావు? మెళ్ళని పుత్తులు ఎందుకు తీసావు?
తీస్తాను నేను. నువ్వే ఇలా అడ్డుపడుతుంటే ఇంక నేను తాడెందుకు, నేనెందుకు? వేస్ట్ కదా.
మరి నా మొగుడు అంటున్నావు మళ్ళీ. మరి మరి నువ్వు
కొట్టు కనకమ్మ,
ఆ మొగుడే కదా.
కొట్టనా?
కొట్టు.
సమాజంలో పెళ్లి చేసుకునే మొగుడే కాకుండా నేను వద్దని చెప్పినా ఎవరు నమ్మరు.
ఒసేయ్ అదిగో కొట్టు అంటున్నాడు నన్ను, కొట్టు అంటున్నాడు.
కొట్టు అంటున్నాడా? కొట్టంటే ఇద్దరు కలిపి నేను కొట్టి జుత్తు పట్టుకుని తంతాను.
నువ్వా
అయ్యా కనకమ్మ, తన్నుద్దంట కనకమ్మ.
అమ్మ నిన్ను ఒరే నీదేనం చేసా, నువ్వు నా వంక చూడటం కదరా, దాన్ని చూడరా. కొట్టు కొట్టు.
నువ్వు నన్ను తిడుతున్నావేంది కనకమ్మ? కొట్టు.
మీ ఇద్దరికి కలిపి మడత పెట్టి
అవుట్
అవుటేనా ఎప్పుడు
అవుట్ అవుట్ పంపారు ఏదో దాని.
నీకు భయ?
నేను ఇంకో పెళ్లి చెప్తాను రా నీకు.
నాకు వచ్చిందంతా తీసుకొని మరీ వెళ్తా.
దాని ములి
ఇంక ఇది కాకపోతే కానీ నాకు ఆడి ఇష్టమని నువ్వు ఎన్ని మాట్లాడినా నువ్వు ఎన్ని చేసినా ఇక్కడ పడి ఉంటున్నాను.
ఏ ఏ ఏమి ఇచ్చి తెచ్చేసి ఏం తెచ్చేసా నువ్వు? ఏం తెచ్చేసావు?
లేదా నేను తలుచుకుంటే ఇంకొకరు కావాలని నాకు ఐదు నిమిషాలు పట్టదు.
ఏం తెచ్చేసావు? ఏం తెచ్చేసావు? ఏ ఏం వస్తు తెచ్చావు?
ఏం కావాలి నీకు?
బోర్డు నాలుగు వందలు ఇస్తున్నావు, నాలుగు నెలల నుంచి నాలుగు వందలు.
నేనే నేనే పెద్ద నేనే పెద్ద అప్సరాజు, నీకేంటి కావాలి?
నువ్వు అప్సరసవా?
అప్స
అబ్బని అయ్యో
నువ్వు ఉల్లిపాయ గిల్లిపాయ అంటే మర్యాద ఉండదు అత్త, చెప్తున్నాను ఇప్పుడే చెప్తున్నాను, మర్యాద అస్సలు ఉండదు.
పోనీలే,
అసలు అలాంటి వంకటింకర్ పేరు అసలే పెట్టకు.
కాదు పొట్టి కోను.
నువ్వు బాగా హైటు, నువ్వు బాగా హీరోయిన్ లాగా ఉన్నావు కదా, నీకు ఇప్పుడు బోల్డ్ మంది మామూలు పడిపోతున్నారు కదా.
అవును అలా ఉండాలిలే, అలా ఉండాలే,
అలాగే నేను ఆ టైప్ కాదు.
మొన్ననే పెళ్ళైంది తెలుసా మా అమ్మకి.
అలా ఉండాలి.
అసలే నువ్వు ఇలా మాట్లాడితే
ఒరే ఎంతమంది పడిపోతున్నారు అంటారు నీ దినం చేసే మాట్లాడమేంటి, మాట నవ్వుతున్నావు ఏంటి బాబు? ఒరే వేసుకో వెళ్ళిపోన్నాను. నన్ను ఎంతోమంది మామూలు
వెళ్ళిపోతున్నాను. నువ్వు ఇలా అడ్డు పెట్టి వెళ్ళే ముందు గొడవ ఆడితే నేను ఎలా వెళ్ళాలి క్షేమంగా?
పట్టుకో, తీసుకో తీసుకో, బ్యాగ్ తీసుకో, బ్యాగ్ తీసుకో, బ్యాగ్
బ్యాగ్ బయటే కనకమ్మ,
నేను అసలు ఉన్నాను రా బాబు,
తీసుకో, తీసుకో,
బ్యాగ్ బయట ఇస్త్రీ ఇస్త్రీ కొట్టు, ఇస్త్రీ కొట్టు కనకమ్మ,
ఇప్పుడే వెళ్ళిపోతాను. ఇగోండి బ్యాగ్.
ఏంటి ఓ కొడతాను కొడతాను అంటున్నావు?
ఎట్టయి.
నేను కొట్టాను.
ఏంటి నువ్వు నన్ను కొడుతున్నావు, చెయ్యేస్తున్నావు ఏంటి అసలు?
నువ్వు అసలు ఈ పిలకేంటి, ఈ పిలకేంటి, ఏంటి అసలు ఏంటి కొడతాను కొడతాను చేయలేపుతున్నావేంటి నువ్వు?
తోసి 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 నెమ్మదిగా తోసి.
కొడతావా నన్ను?
అత్త నువ్వు చెయ్యి తీ, నీకు మా అత్తవని రెస్పెక్ట్ ఇస్తున్నాను. అర్జెంటుగా నువ్వు తీ, చెయ్యి చెయ్యి తీయలేదు అట్ల అట్ల కర్ర వచ్చి మరి నీ మొహం మీద కొడతాను.
ఒరే నా చెయ్యి తీసేసిందిరా దాని మీద పడితేనే. ఒరే పిచ్చోడా,
ఇగో ఇప్పుడే వెళ్ళిపోతున్నా, గుడ్ బాయ్, మళ్ళీ రాను.
నేనేం చే
వెళ్ళిపో
మీ ఇద్దరు తల్లి కొడుకులకి మీకు ఒక నమస్కారం.
అమ్మ, వెళ్ళిపో అమ్మ, నా కొడుకు ఇంకో పెళ్లి చేస్తానమ్మ, వెళ్ళిపో అమ్మ. అమ్మో
నీ కొడుకు పెళ్లి చేసి చూడు, నేను నీకు తోలు తీయకపోతే నా పేరు
నువ్వే కదా పెళ్లి చేసుకోమని చెప్పావు కదా, ఇప్పుడు నీ కొడుకు ఇంకో పెళ్లి చేసుకోమని చెప్పావు కదా
తోలు తీస్తుందంట నీకు
ఎప్పుడు నీ
అమ్మ. నీది నువ్వు నాకు లింక్
చూడు.
ఎలా చేసేస్తావు?
ఎడతావా, దాన్ని కొడతావా? దాన్ని కొడతావా?
నేను కట్ అవ్వాలి, తర్వాత డైవర్స్ ఇవ్వాలి, అప్పుడు నువ్వు వేరే పెళ్లి చేయాలి.
అక్కర్లేదు.
తగువ ఆడుకుని వెళ్ళిపోతే నువ్వు వేరే పెళ్లి చేస్తే నేను చూడాలా?
నా తమ్ముడు కూతుళ్ళు, నా అన్న కూతుళ్ళు అందరూ నా ఎంతంత ఉన్నారు, నా మీద జాన్ జాన్ ఉన్నారు.
చూడు, నువ్వు అలా చూడు. మా ఇద్దరిని విడదీస్తే నీకే పాపం.
నాకా ఏ
ఆ కోడల్ని కొడుకు నువ్వు కలపాలి కానీ విడదీయకూడదు.
నువ్వు మాట్లాడింది అవుట్.
ఇప్పుడు కూడా వెళ్ళిపోమన్నా, నాకు ముద్ద పెట్టింది ఎప్పుతావా నీ కోడలు, సొంత కోడల్ని?
మాట్లాడి వెళ్ళిపో. ముష్టి నాలుగు వందలు ఇస్తున్నావా?
చీ, నీ రూపాయి కూడా నేను అసలు నీ మెతుకు తిన్నది కూడా నేను ఇప్పుడు ఇచ్చేసి వెళ్ళిపోతా.
వెళ్ళు, వెళ్ళిపో వెళ్ళిపో అమ్మ.
అసలు రూల్గా నేను రూపాయి ఇవ్వకూడదు కానీ ఇస్తున్నాను.
మళ్ళీ జోడెత్తుకో, ఆ శనికే జోడు ఎక్కడ ఉన్నా చూసుకో, జోడేసుకో జోడేసుకో. నవ్వుతున్నావా మళ్ళీ చిలక నువ్వు? ఒరే దీనికి దీనికి ఎవరో ఉన్నారు, అంతేకాదు అప్పుడు కాకుండా బ్యాగ్ ఎట్టుకెళ్ళిపోతుంది.
ఇద్దరు తిట్టుకుంటున్నారా నవ్వుకుంటున్నారా?
ఒరే పిచ్చోడా,
అవునేమో కనకమ్మ, నిజమే కనకమ్మ, నన్ను మోసం చేసింది కనకమ్మ.
ఒరే వెళ్ళిపోనివరా పొట్టిదొద్దమ్మో నీకు నాలాంటిది.
అసలు నీ వల్లే వచ్చింది ఇదంతా. నువ్వే అసలు మెయిన్ క్యారెక్టర్.
కనకమ్మ
మొగుడు మొగుడు అంటే నాకే ఏం చెప్పాలి డైలాగ్ నెక్స్ట్ మర్చిపోయాను.
కనకమ్మ కొట్టడానికి వస్తుంది కనకమ్మ. ఓ కనకమ్మ,
జోడేసారు. నీకు ఇష్టం ఏంట్రా ఎడుతున్నావు పిల్లంటేని ఇష్టమా?
కాదు కనకమ్మ, కొట్టింది
వద్దంటమ్మ పోనీలేమ్మా ఆపు.
ఎంత బాగుంటే నువ్వు నన్ను పొట్టు తగ్గిటిదే అంటావా?
కనకమ్మ.
ఛీ, నా మొగుడు నా ఇష్టం.
అయ్యయ్యయ్య పోనీలే, ఆడు ఏడుస్తున్నాడే,
అసలు నేను పక్కెళ్తే నువ్వెవరు నన్ను అడ్డుకోవడానికి?
ఆడు ఏడుస్తున్నాడే భాగ్య.
పోనీలే కొంచెం, మళ్ళీ చీపురు కట్టలు తెగిపోతాయి.
అయిపోయి వాళ్ళు వెళ్ళిపోతావా?
పోనీ
ఇంత ఇడు జోడు అంటే నువ్వు అలాగా మాట్లాడతావు.
వెళ్ళిపో.
చిచ్చి, నువ్వేం అత్తవరా బాబు.
సరే, నన్ను చిచ్చి అన్నావా?
ఆ చిచ్చి కాదు నాకా
జోడు తెగిపోతుంది అత్త.
కనకమ్మ కొట్టు కనకమ్మ తొందరగా.
ఒరే ఎదవా అరింగెదవా, నువ్వు కొడతావా నేను కొట్టాను, నేను కొట్టాను నువ్వు కొడతావా చెప్పు ఒక్కసారి. ఎదవా ఎదవచ్చి
పెళ్ళాన్ని ఎవడైనా కొడతాడా? నువ్వు అదే చెప్తావా పెళ్ళాన్ని కొట్టమని?
ఆడు కొట్టు అంటున్నాడు పిచ్చుకుండా. నేను కొట్టలేదు నేను.
నిన్ను రెచ్చగొడతాడు, నువ్వు కొట్టేస్తావా?
నేను కొట్టానా నిన్ను?
అసలు అత్త నువ్వు ఇలా వెళ్ళిపోతే నువ్వు ఎలా చెప్తావా?
నీకంత ధైర్యం ఉందా అంటుంది, నిన్ను నేను కొడతా అంటుంది,
అయ్య బాబు నీ దినం చేసి నువ్వు కొట్టడం నన్ను నన్ను కొట్టిన దాకా నన్ను కోర్టు పోలీస్ స్టేషన్లో పెట్టిన దాకా చూస్తున్నావు ఒరే
నిన్ను నిన్ను
ఇదిగో మీ
సన్నాసేదవా, ఆ ముక్కు
కొడతా అంటుంది.
మీ ఇద్దరు మీ ఇద్దరు అంతూ తేల్చకపోతే అప్పుడు చెప్తాను నా సంగతి.
మండిపోను, ఆ కళ్ళు మండిపోను. నువ్వు పొట్టు వచ్చి మీద పొట్టు ఉల్లిపాయని నాకు తెలిసి పోలీస్ స్టేషన్లో వద్దే, ఒక నెల ఉండేసి మళ్ళీ వచ్చేవి బాబు, నీకు దండం పెడతాను. అమ్మో బస్సు వచ్చేస్తుంది, నడవే నడు నడవే.
వెళ్ళిపోతా, గుడ్ బై.
వెళ్ళిపోండి వెళ్ళిపోండి.
మీ అమ్మ మీ అమ్మ వాళ్ళని అందరినీ అడిగానని చెప్పు.
అసలు చెప్పే చెప్పను, నువ్వు అడిగావని అసలే చెప్పను.
చెప్పే ఒక నెల ఒక నెల ఉండి శుభ్రంగా హ్యాపీగా ఉండి వచ్చి బాయ్.
మన జుట్టు పట్టుకొని పంపించింది మా అత్తని కూడా చెప్పు. ఇదిగో అత్త నీ డబ్బులు
వద్దమ్మ నువ్వు ఉంచుకో, బస్సు టికెట్ ఉంచుకోవే. ఒరే పెద్దోడా, నాలుగు వందలు ఇచ్చింది అది తిన్నది ఎంత?
నాకుంటే అత్త, నువ్వు తీసుకో.
వెయ్యి రూపాయలు రా.
నేను పెద్దోడినా, ఇంకో కొడుకుండా నీకు?
రెండు వేలు రెండు వేలు అమ్మో.
అత్త ఈ రోజు సరిపోతుంది.
ఇంకా ఆపేరా, ఇంకెందుకురా ఆపేరా సన్నాసి.
అమ్మ ఏం యాక్టింగ్ రా నాయన.